ఒకరోజు వాడు ఫుల్గా కడుపు నిండా పాలు తాగి, సరే తాగాడు కదా అని తీసి ఇలా పడుకోబెట్టి నేను వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేసరికి వాడు వామిటింగ్ చేసుకున్నాడండి. మొత్తం బ్లడ్డే, మొహమంతా బ్లడ్, షర్టు మీద మొత్తం బ్లడ్. హలో, ఈరోజు చెర్రీ బర్త్డే అండి. చెర్రీ అంటే మా పెద్దబ్బాయి ధ్రువ్. సో ఈరోజు కరెక్ట్గా 12 years complete అయ్యి 13లోకి స్టార్ట్ అవుతున్నాడు అనమాట. సో మీరు అందరూ నా డెలివరీ గురించి, నేను డెలివరీ అయినప్పుడు నా ప్రాబ్లమ్స్ గురించి అండ్ నా pregnancy జర్నీ గురించి అడుగుతున్నారు. నా pregnancy చాలా బాగా జరిగింది. ఆ జర్నీ అంతా నా దగ్గర మెమరీగా అలా లాక్ అయి ఉంది, కానీ మీకు షేర్ చేయడానికి నా దగ్గర వీడియోస్ కానీ ఫొటోస్ కానీ నిజంగా లేవు. అప్పుడు నాకు ఆ థాట్ కూడా రాలేదు తీసుకుందామని చెప్పి. మొత్తం ఇంత జర్నీలో నాది pregnancy ఒకే ఒక ఫోటో ఉంది, అది వెతికి మీకు షేర్ చేస్తానులేండి, చూడండి. ఎందుకంటే అప్పుడు చాలా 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 లావ్ అయిపోయాను, తర్వాత మళ్ళీ సన్నగా అయ్యాను అనుకోండి. సో ఎక్స్పీరియన్స్ అంటే 2010లో మే 4th 5th నేను ప్రెగ్నెంట్ అయ్యాను. సో అప్పుడు ఫస్ట్ నేను షేర్ చేసుకుంది, నేను రాజేష్ ఇద్దరమే యూఎస్లో ఉండే. ఫస్ట్ మా హస్బెండ్తో షేర్ చేసుకొని చెప్పాను అనమాట, ఇట్లా పాజిటివ్ వచ్చింది అంటే. ఇద్దరం కలిసి మా అత్తమ్మకి ఫోన్ చేసాం. చేస్తే అత్తమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది, మళ్ళీ మామయ్య వస్తున్నాడే అని చెప్పింది. నాకు కానీ అప్పుడు నాకు పాపనే పుట్టాలని ఉండే. బట్ తర్వాత pregnancy అంతా నార్మల్ ఉండే, అసలు నాకు ఒక వామిటింగ్ కానీ స్టమక్ పెయిన్ కానీ లేకపోతే ఇలా మార్నింగ్ సిక్నెస్ కానీ అట్లా ఏం లేకుండే, నార్మల్. ఇప్పుడు రెగ్యులర్గా నేను ఎలా ఉన్నానో అలాగే ఉండే. కాకపోతే ఒక్కసారి ఎగ్ కర్రీ తింటే ఆ ఎగ్ నచ్చలేదు. సో pregnancy మొత్తం అయ్యేంత వరకు నేను అసలు ఎగ్ తినలేదు. బట్ చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, వర్క్కి వెళ్ళేదాన్ని, ఇంట్లో వర్క్ అంతా నేనే చేసుకునేదాన్ని. ఇంకా రేపు డెలివరీ అవుతాను అనగా ఈ రోజు వరకు నేను స్టెప్స్ ఎక్కి దిగేదాన్ని మంచిగా. అప్పుడే ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఒక 100 మెంబర్స్కి కూడా నేను వంట చేసా. జస్ట్ హాస్పిటల్లోకి నడుచుకుంటూ వెళ్ళి డెలివరీ చేసి మళ్ళీ నడుచుకుంటూ బయటకు వచ్చా. అంత యాక్టివ్గా నార్మల్ డెలివరీ అయింది. తర్వాత ఏమైంది అంటే చెర్రీ పుట్టిన తర్వాత, అసలు చెర్రీ పుట్టినప్పుడు వెయిట్ ఎంత తెలుసా? 4 kgs 200 grams అండి. అంత లావు బేబీ. బట్ నార్మల్ డెలివరీ అయింది. డాక్టర్ అనింది అంటే పెయిన్స్కి కష్టపడుతున్నావు కదమ్మా, సిజరిన్ చేయనా అంటే వద్దు అని చెప్పా. నాకు సిజరిన్ వద్దండి, నాకు పెయిన్స్ నేను బేరబులే, నేను నార్మల్ డెలివరీ అవుతా అని చెప్పి నార్మల్ డెలివరీ అయ్యాను. ఫస్ట్ చెర్రీ అసలు ఎంత క్యూట్గా ఉన్నాడంటే చబ్బీ చబ్బీ. ఫస్ట్ ఇలా చేతిలోకి తీసుకుంటే భలే ముద్దుగుంది. అండ్ అంత మంచిగా అయిపోయింది. జస్ట్ ఈరోజు డెలివరీ అయ్యాను, రేపు ఈవినింగ్కి డాక్టర్ డిశ్చార్జ్ చేసేసింది, అంత అయిపోయింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమైంది అంటే కరెక్ట్గా 10th or 11th day నాకు మిల్క్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ అనమాట. సో మిల్క్ ఎక్కువ అయిపోయి నాకు తెలియదు అంటే మిల్క్ ఎక్కువ అయ్యేటప్పుడు తీసేయాలి, అలా ఉండకూడదు అని. అండ్ నాకు అక్కడ చెప్పేవాళ్ళు కూడా, అంటే ఇంట్లో పెద్దమ్మాయి నేనే కాబట్టి అత్తమ్మ కూడా ఇక్కడ ఉంది, అత్త వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట, ఇక్కడ ఉంది. నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నా. నాకు తెలియకుండా నేను మిల్క్ తీయకపోవడం వల్ల ఏమైందంటే 2 సైడ్స్ నాకు మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయి 2 సైడ్లు టైట్ అయిపోయి వాడికి పాలిస్తే తాగలేదు. ఇంకా అట్లనే ఉండి ఉండి ఫుల్ ఫీవర్ వచ్చిందని నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే మొత్తం నీ మిల్క్ మొత్తం పస్ అయిపోయింది, నీకు సర్జరీ చేయాలి, నీ బాబుకి నువ్వు మిల్క్ ఇవ్వద్దు అని డాక్టర్ చెప్పింది. సరే అని 4 days నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయిన తర్వాత డాక్టర్ నాకు సర్జరీ చేసింది. బ్రెస్ట్ యాబ్సెస్ అని చెప్పేసి ఒక సర్జరీ ఉంటుంది, అది బ్రెస్ట్ మిల్క్ గడ్డ కడితే సర్జరీ చేస్తారనమాట. అదే నా ఫస్ట్ కేసు, నేను అదే విన్నాను. తర్వాత ఏమవుతుంది అంటే సర్జరీ చేసి స్టిచ్చెస్ వేయరు. ఎక్కడైతే మనకి మిల్క్ గడ్డ కడుతుందో అక్కడ నుండి మిల్క్ హోల్ చేసి తీసేసి అందులో మనకి అది దగ్గరగా వచ్చేంత వరకు రోజు కాటన్ పెడతారనమాట. కాటన్ తీసి మళ్ళీ రోజు ఎవ్రీడే డ్రెస్సింగ్కి వెళ్ళాలి. అనస్థీషియా ఇవ్వరు, ఆ బ్లడ్ తీస్తారు. అమ్మ బాబో అదైతే నరకం తెలుసా అసలు. అట్లా 16 days cherry నా మిల్క్ తాగాడు. 16 daysకి ఇంకా బ్రెస్ట్ మిల్క్ ఆగిపోయింది. తర్వాత అయినా సరే నేను ఇస్తాను డాక్టర్ ఇస్తాను అంటే, ఎందుకే ఇంత కష్టపడి పాలు ఇవ్వడము, పర్లేదు చాలామంది డబ్బా పాలు తాగే వాళ్ళు ఉన్నారు అని చెప్పింది డాక్టర్. కానీ నేను మొండిగా చెర్రీకి పాలు ఇచ్చేదాన్ని అనమాట. ఒకరోజు వాడు ఫుల్గా కడుపు నిండా పాలు తాగి సరే తాగాడు కదా అని తీసి ఇలా పడుకోబెట్టి నేను వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేసరికి వాడు వామిటింగ్ చేసుకున్నాడండి. మొత్తం బ్లడ్డే, మొహమంతా బ్లడ్, షర్ట్ మీద మొత్తం బ్లడ్. ఇంకా నాకు ఫుల్ భయం వేసి ఫుల్ ఏడ్చి డాక్టర్కి ఫోన్ చేసిన. డాక్టర్ ఇట్లా మా బాబు మొత్తం బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడు అంటే, ఏం పర్లేదు రా నువ్వు తీసుకొని రా తీసుకొని రా అని చెప్పి డాక్టర్, చాలా మంచి డాక్టరు, అయితే తీసుకొని వెళ్ళిన. తీసుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్ చూసి, చెప్పానా నువ్వు మిల్క్ ఇవ్వకే ఆపే అని చెప్పినా కూడా వినకుండా నువ్వు మిల్క్ ఇచ్చావు, చూస్తే మీ బాబుకి నీకు మిల్క్ రావట్లేదు, మొత్తం నీ బ్లడ్డే బాబు తాగాడు, సో అది వామిటింగ్ చేసేసుకున్నాడు, నువ్వు మిల్క్ ఇవ్వడం ఆపేసాయి, నీకు రేపు మార్నింగ్ సర్జరీ చేసి నీ బ్రెస్ట్ మిల్క్ ఆపేస్తాను, ఏం పర్వాలేదు, ఇట్లా కోట్ల మంది డబ్బా పాలు తాగి బతికిన పిల్లలు చాలామంది ఉన్నారు, సో ఆపితే వాడు మంచిగా ఉంటాడు, నీకు కూడా తగ్గిపోతుంది అంటే అప్పుడు ఫుల్ ఏడ్చానండి. వాడికి నేను ఒక 2-3 years breast milk ఇద్దాం అనుకున్నా. 16 days వాడు నా పాలు తాగాడు. తర్వాత చాలా కేరింగ్గా చూసుకునేదాన్ని. 1.5 మంత్కి నేను యూఎస్ వెళ్ళిపోయినా. అసలు చెర్రీ ఎంత ముద్దుగుండేవాడంటే, కొన్ని ఫొటోస్ చిన్న చిన్న వీడియోస్ నేను షేర్ చేస్తాను, అవి మీరు చూడండి. సో అట్లా అయింది. తర్వాత యూఎస్కి వెళ్ళి అక్కడ 3-3.5 years చెర్రీతో ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చాం మేము. అంటే బెర్రీ రేపు ఇంకొక 1-2 months delivery అయ్యేస్తాడు అనేంతవరకు నేను యూఎస్లోనే ఉన్నాను, ఇక్కడికి వచ్చాము. అయితే చెర్రీ తర్వాత మా మమ్మీ, మా డాడీ, రాజేష్, అత్తమ్మ, ఇగో అత్తమ్మ ఇక్కడే ఉంది చూడండి, అత్తమ్మ కూడా అనింది, నీకు రెండో డెలివరీ వద్దు, ఒక్కరు చాలు, నీ కష్టం మేము చూడలేము అంటే. 3 months కంటిన్యూగా నేను బెడ్ మీదనే ఉన్నా. బయట సూర్యుడు వచ్చాడా, అసలు సన్ రైజ్ ఏంటి, సన్సెట్ ఏంటి ఏం తెలియదండి. డార్క్ రూమ్లో అసలు అలా పడి ఉన్నాను అనమాట అంతే. చెర్రీని కూడా చూసుకోవడానికి నాకు అసలు కాన్షియన్స్లో లేననమాట. 3 months doctor దగ్గరికి వెళ్ళి డ్రెస్సింగ్ చేసుకొని వచ్చేదాన్ని. అసలు ఆ పెయిన్ పగోడికి కూడా రాకూడదు. అప్పటి నుండి ఎవరు డెలివరీ అయినా ముందే నేను కాన్షియస్గా చెప్తూ ఉంటాను అనమాట, ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అని చెప్పేసి. కానీ ఇంకా అది తెలిసిన తర్వాత సెకండ్కి దానికి చాలా జాగ్రత్తగా ఉండి బెర్రీదంతా నార్మల్ అయిపోయింది. నాకు 2 నార్మల్ డెలివరీసే. చక్కగా బెర్రీకి అయితే 2.5-3 years వరకు మంచిగా మిల్క్ ఇచ్చిన తర్వాత ఇంకా ఆపేసాను అనమాట. అందుకే బెర్రీ చాలా స్ట్రాంగ్ ఉంటాడు, చెర్రీ కొంచెం లావుగున్నా కూడా కొంచెం మెతకగా ఉంటాడు అని నా ఉద్దేశం. అండ్ మంచిగా వండి పెట్టేదాన్ని, ఉగ్గు ఇంట్లో నేనే తయారు చేసి పెట్టేదాన్ని, బాగుండింది. మదర్హుడ్ని బాగా ఎంజాయ్ చేశాను. చెర్రీని తీసుకొని జాబ్కి వెళ్ళేదాన్ని యూఎస్లో. అండ్ బెర్రీకి కరెక్ట్గా 8 months వచ్చేంత వరకు నేను ఇంట్లోనే ఉండి చూసుకున్న తర్వాత అత్తమ్మకి ఇచ్చాక ఇంకా ఫుల్ కెరియర్ మీదకి వచ్చేసాను. సో అట్లా అనమాట. చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాను. ఫొటోస్ వీడియోస్ అయితే లేవు, కానీ ఇప్పుడు మీ అందరితో చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు అనిపించింది చెప్పాను. ఇంకేమైనా మిస్ అయితే డౌట్స్ ఉంటే రండి కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. మీ pregnancy ఎలా అయింది, ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే రండి, కనెక్ట్ అవ్వండి, మాట్లాడదాం, సరేనా? Take care, bye.